సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి. అందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, దాంతోపాటుగా ఋతుపవనాలు ఏ విధంగా మన తెలుగు రాష్ట్రాల మీదుగా ప్రభావం చూపే అవకాశాలు కనిపిస్తుంది. నా అంచనా ప్రకారం, నా అంచనా వచ్చేసి నిజమైతే ఋతుపవనాలు వచ్చేసి అత్యంత వేగంగా, అత్యంత బలంగా మనకు ఋతుపవనాలు ఆంధ్ర telangana రాష్ట్రాల్లోకి ప్రవేశించే అవకాశాలు అయితే 100% కనిపిస్తుంది. దాంతోపాటుగా వచ్చేసి ఋతుపవనాల యొక్క తాకిడి, ఋతుపవనాల యొక్క బలం అనేది ఈసారి గత 10 సంవత్సరాల కంటే ఎక్కువగా కనిపించే అవకాశాలు కూడా ఈసారి మనకు కనిపిస్తుంది. కాబట్టి అందరూ ఈ వీడియోని చివరిదాకా చూడండి, ఎందుకంటే ముఖ్యమైన విషయాలను ఈ వీడియోలో మీకు అందరికీ చెప్తున్నాను. అందరికీ అర్థమయ్యే విధంగా, అందరికీ వచ్చేసి బాగా ఉపయోగపడే విధంగా ఈ వీడియోని నేను తీర్చిదిద్దానండి. సో అందరూ చివరిదాకా చూడండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనించినామంటే మనకు అకాల వర్షాలు అనేది చాలా బలంగా మనకు కొనసాగుతుంది. ఇక్కడ చూస్తే బెంగళూరు ప్రాంతము, అలానే ఆంధ్రాలోని మనకు రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా అన్నమయ్య జిల్లా అంటే మనకు మదనపల్లి దాని చుట్టూ ఉన్న ప్రాంతాల్లో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు ప్రస్తుతానికి నమోదవుతోంది. ఈరోజు 14వ తారీఖున రాత్రి సమయంలో ఇంతటి బలంగా మనకు అకాల వర్షాలు అనేవి కొనసాగుతుంది. దాంతోపాటుగా కేరళ అలానే వచ్చేసి తమిళనాడు రాష్ట్రాల్లో బాగా అకాల వర్షాలు కొనసాగుతున్నాయి. దాంతోపాటుగా దక్షిణ శ్రీలంక అలానే అండమాన్ దీవులతో పాటుగా మనకు బర్మా దేశంలో ఋతుపవనాలు అనేవి చాలా బలంగా ప్రవేశించింది. ఈ పార్ట్స్ లో మాన్సూన్ అనేది ఆల్రెడీ మనకు ప్రవేశించింది. గత వీడియోలో చెప్పిన విధంగానే ఈ ప్రాంతాల్లో వచ్చేసి ఋతుపవనాలు అనేవి చాలా బలంగా ప్రవేశించాయి. ఇప్పుడు చెప్పబోయేది చాలా ఇంపార్టెంట్, అందరూ చూస్తున్నారని ఆశిస్తున్నాను. ఎక్కడ స్కిప్ అనేది చేయకండి, చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది. ఇక్కడ మనం తీసుకుంటే మనకు వర్షాలు అనేవి ఇప్పుడు ప్రస్తుతానికి ఎలా ఉంటుంది, రానున్న 2 రోజుల యొక్క పరిస్థితి ఏంటి అని చూస్తే ఇక్కడ ఒక యాంటీ ఎయిర్ సర్క్యులేషన్ అనేది ఏర్పడుతుంది. అంటే యాంటీ సర్క్యులేషన్ అనేది ఏర్పడుతుంది. దీని వలన ఏమవుతుందంటే బంగాళాఖాతం నుంచి తేమగాలులు వచ్చేసి లోపల ఉన్న ప్రాంతాల్లోకి అంటే రాయలసీమ జిల్లాల్లోకి అలానే దక్షిణ telangana జిల్లాల్లోకి బాగా లోపలికి ప్రవేశిస్తుంది. కాబట్టి కోస్తా భాగాల్లో ఏర్పడే వర్షాలు వచ్చేసి మెల్లగా బలపడుతూ బలపడుతూ telangana రాష్ట్రంలోకి, అలానే కోస్తా భాగాల్లో ఏర్పడే వర్షాలు వచ్చేసి ఇంకాస్త బలపడి రాయలసీమ జిల్లాల్లోని లోపల ఉన్న భాగాల్లోకి ప్రవేశించే అవకాశాలు అయితే 100% కనిపిస్తోంది. దీని వలన రానున్న ఒక 24 గంటల్లో రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. గత వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు ఏం చెప్తున్నానంటే రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు అయితే ఉంటుంది. దాంతోపాటుగా ఉత్తర వాయువ్య దిశగా మనకు గాలులు వీస్తున్నాయి, దాంతోపాటుగా ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా రానున్న 24 గంటల్లో వర్షాలు బాగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనము ఒక్కసారి రాగల 24 గంటల్లో వర్షాలు మనం చూసినట్లయితే రాయలసీమ జిల్లాల్లో బాగా విస్తారంగా వర్షాలు ఉంటుంది. ముఖ్యంగా కర్నూలు, నంద్యాల, అలానే అనంతపురం, సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. కానీ కోస్తా ప్రాంతాలైన తిరుపతి, అలానే నెల్లూరు, దాంతోపాటుగా ప్రకాశం జిల్లాల్లో చాలా తక్కువ చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. అలానే కోస్తాంధ్ర జిల్లాల్లో ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, guntur కావచ్చు, దాంతోపాటుగా ఏలూరు, అలానే తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, దాంతోపాటుగా అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో విస్తారంగా పిడుగుపాట్లను రేపు మధ్యాహ్నం అంటే 15వ తారీఖున మధ్యాహ్నం అలానే సాయంకాలం సమయంలో చూసే అవకాశాలు కనిపిస్తుంది. రాయలసీమ అంటే రాత్రి లేదా అర్ధరాత్రి సమయాలలో విస్తారంగా వర్షాలు ఉంటుంది. ముఖ్యంగా బెంగళూరుకు చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో బాగా విస్తారంగా ఉంటుంది. అలానే telangana రాష్ట్రం తీసుకుంటే రేపు సాయంకాలం సమయం అలానే రాత్రి సమయాలలో hyderabad పరిసర ప్రాంతాలు కావచ్చు, అలానే వచ్చేసి రంగారెడ్డి, సంగారెడ్డి, దాంతోపాటుగా మనకేమంటే వికారాబాద్ కావచ్చు, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, నల్గొండ, సూర్యాపేట, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో విస్తారంగా పిడుగుపాట్లుండే అవకాశాలు కనిపిస్తుంది. ఈవెన్ మనకు యాదాద్రి భువనగిరి జిల్లా, అలానే వచ్చేసి hyderabad పరిసర ప్రాంతాల్లో బాగా విస్తారంగా వర్షాలు పడే అవకాశాలు రాగల 24 గంటల్లో కనిపిస్తుంది. మిగిలిన telangana లో అక్కడక్కడ వర్షాలు ఉంటుంది. మిగిలిన ఆంధ్రాలో నేను చెప్పని ప్లేసెస్లో కూడా కొన్ని చోట్లకే ఉంటుంది. కానీ చెప్పిన ప్లేసెస్లో మాత్రం బాగా విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు రాగల 24 గంటల్లో కనిపిస్తుంది. ఇప్పుడు 24 గంటల వాతావరణం పక్కన పెట్టి అసలైన వాతావరణ పరిస్థితికి వెళ్తే ఇప్పుడు మనకు బంగాళాఖాతంలో ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడుతుంది. ఎందుకంటే సాధారణంగా ఋతుపవనాలు మొదలయ్యే కాలం ముందుగా ఒక అల్పపీడన ప్రాంతం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడన ప్రాంతం వచ్చేసి ఉత్తర వాయవ్య దిశగా కదిలి మనకు అంటే ఒడిషా ప్రాంతం నుంచి అప్ టు మనకేమంటే బంగ్లాదేశ్ ప్రాంతం వైపుగా వెళ్తుంది ఈ అల్పపీడనం. ఇది పైకి వెళ్ళగా వెళ్ళగా మనకు ఋతుపవనాలు అనేవి ఒకేసారి తెలుగు రాష్ట్రాల్లోకి ప్రవేశించనుంది. అంటే ఒక 2-3 రోజులు లేదా 4-5 రోజుల లోపలనే ఋతుపవనాలు పూర్తి స్థాయిగా రెండు తెలుగు రాష్ట్రాలు పూర్తిగా కవర్ అయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే మనకు ఈసారి తీసుకుంటే 20 అంటే మనం చెప్పిన విధంగానే ముందుగా మనం చెప్పాము ఏమంటే 25th లేదా 24thన ఆంధ్రప్రదేశ్ అంటే 24th Kerala రాష్ట్రానికి వస్తుంది. 25th లేదా 26th కంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ప్రవేశిస్తుంది, అంటే రాయలసీమ జిల్లాల్లోకి. అలానే మే 31వ తారీఖున లోపల రెండు తెలుగు రాష్ట్రాలు కవర్ అయిపోయి మిగిలిన పైన భారతదేశ భూభాగంలోకి ఋతుపవనాలు ప్రవేశిస్తుంది. కాబట్టి ఈ ఉన్న ఈ టైంలో వచ్చేసి విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలానే telangana రాష్ట్రంలో ఉంటుంది. దాంతోపాటుగా ఏమంటే మనకు ఈ ఋతుపవనాలు ప్రవేశిస్తుంది కాబట్టి చాలాసేపు వర్షాలు, ఇప్పుడు పడే మనకు 2 గంటలు 3 గంటల వర్షాలు కాకుండా ఒక అర్ధ రోజు లేదా ఒక రోజంతా వర్షం పడ్డం, ఇలాంటి పరిస్థితులు ఈ నెల చివరిలో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా మంది ఎండాకాలం ఈసారి ఎట్లుంటుందని అడుగుతున్నారు. ఇక ఎండాకాలం అనేది చాలా తక్కువగా ఉంటుంది, ఎండలు ఉంటుంది కానీ చాలా తక్కువగా ఉండే అవకాశాలు అయితే మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుందండి. అలానే ఇక్కడ చూస్తే మనకు రానున్న ఒక 10 రోజుల వాతావరణం అంటే ఋతుపవనాలు మొదలవ్వక ముందు వరకు ఎంత వర్షాలు పడుతుంది అది కూడా ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని కూడా చెప్తున్నాను. మనకు telangana రాష్ట్రంలో ఎలాంటి కొదవ ఉండదు. మొత్తం telangana రాష్ట్రంలో మనకు ఈ యొక్క 23 లోపల 23 లోపల telangana రాష్ట్రం వ్యాప్తంగా మనం వర్షాలు చూడగలుగుతాం. hyderabad నగరంలో మనం విస్తారంగా వర్షాలు అయితే ఉంటుంది. ఈ 23వ తారీఖు లోపల అట్లీస్ట్ ఒక 3 డేస్ మంచి వర్షాలు hyderabad లో పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దాంతోపాటుగా మనము కర్నూలు కావచ్చు, కడప కావచ్చు, అనంతపురం, సత్యసాయి, అలానే చిత్తూరు ఇలాంటి ప్రాంతాల్లో బాగా ఎక్కువగా వర్షాలు ఉంటుంది. కానీ కోస్తా భాగాలు తీసుకుంటే ఒకటి తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాలోని కోస్తా భాగాలు, guntur, బాపట్ల, అలానే పశ్చిమ గోదావరి జిల్లాలోని నరసాపురము, దాంతోపాటుగా అమలాపురము, అలానే కాకినాడ, వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఇలాంటి ప్రాంతాల్లో అంటే లోపల ఉన్న ప్రాంతాలతో పోలిస్తే తక్కువగా వర్షాలు ఉంటుంది. కానీ లోపల ఉన్న ప్రాంతాల్లో ఎక్కువగా అత్యధికంగా మనకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అది కూడా అనంతపురం, సత్యసాయి, రాయలసీమ జిల్లాలు, ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో విస్తారంగా వర్షాలు ఉంటుంది. అత్యల్పంగా నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో మనకు వర్షాలు ఉండే సూచనలు అయితే 100% కనిపిస్తుంది. ఇదేంటి ఓవరాల్ గా మనం ఒక్కసారి పిక్చర్ తెచ్చుకుంటే ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుందంటే దక్షిణ telangana, రాయలసీమ జిల్లాల్లో. అలానే ఇప్పుడు ఋతుపవనాలు మొదలవ్వక ముందు వరకు చూసాం. ఇప్పుడు ఋతుపవనాలు ఎలా మొదలవుతుందని ఒకసారి చూడండి, మీ అందరికీ బాగా అర్థమవ్వాలి ఈ వీడియో. ఇక్కడ చూస్తే మనకు 24వ తారీఖునకి తమిళనాడులో ప్రవేశిస్తుంది. 26 అలానే 26వ తారీఖునకంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ప్రవేశిస్తుంది. 27కి 28కి ఆల్మోస్ట్ మనకు vijayawada వరకు ఋతుపవనాలు అనేది ఉంటుంది. 31వ తారీఖునకి పూర్తి స్థాయిలో ఋతుపవనాలు అనేవి మన తెలుగు రాష్ట్రాల్లోకి ప్రవేశిస్తుంది. సో ఋతుపవనాలు డెఫినెట్గా మనకు 31వ తారీఖున లోపల మన తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఋతుపవనాలు వ్యాప్తి చెందే అవకాశాలు కనిపిస్తుంది. కాబట్టి వర్షాల గురించి ఎలాంటి చింత చెందకండి. మీ మీ పొలాల్లో పనిచేసే యాక్టివిటీస్ అవన్నీ ఇప్పుడే ప్రారంభించండి. ఈ రోజే డెసిషన్ తీసుకోండి, ఈ రోజే ఒక నిర్ణయం తీసుకోండి. పంట పొలాలను ప్లాన్ చేయండి. 25వ తారీఖున ఋతుపవనాలు రాయలసీమలో మొదలైతే 31వ తారీఖున లోపల telangana క్రాస్ చేసి పైకి వెళ్ళిపోతుంది. సో ఫస్ట్ తొలకరి వర్షాలు అనేవి ఈ మధ్యలోనే పడుతుంది, 25 నుంచి 31 తారీఖున లోపల. సో మీరు పంటలు పండించాలనుకున్నా, వరి వేయాలనుకున్నా, లేదా వేరుశనగ విత్తనాలు వేయాలనుకున్నా ఇప్పుడు వేయడమే చాలా ఇంపార్టెంట్. ఈ టైంలో మనం ప్లాన్ చేసుకుంటే విత్తనాలు వేస్తే వర్షాలు తొలకరి పడిన తర్వాత చిగురులు అనేవి వచ్చే అవకాశాలు అయితే మీకు ఉంటాయి. సో మీరు ప్లాన్ చేసుకోండి. ఎలా ప్లాన్ చేస్తారనే దాని గురించి కమెంట్ కూడా ఇవ్వండి. సో దాని గురించి కూడా నేను చూస్తాను.
అలానే మనకు మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్ వచ్చేసి ఏమంటే మీ అందరికీ కొంత పాత వాళ్ళందరికీ తెలుసు ఇది ఏంటనేసి, కొత్త వాళ్ళకి అవగాహన పెంచాలి కాబట్టి ఒక్కసారి జస్ట్ కొంచెం బ్రీఫ్గా చెప్తాను. మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్ అంటే సింపుల్గా చెప్పాలంటే అది ఎక్కడుంటే అక్కడ వర్షాలు అనేవి సమృద్ధిగా బాగా విస్తారంగా కొన్ని కొన్నిసార్లు బలమైన వర్షాలు అయితే ఉంటుంది. ఇప్పుడు మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్ ఎక్కడుంది అంటే ఈరోజు డేట్ వచ్చేసి 14. సో 14వ తారీఖునకి ఇక్కడ ఆల్మోస్ట్ మనకి ఈ ప్రాంతంలో ఉంది. అంటే వెస్టర్న్ పసిఫిక్లో మనకు మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్ ఉంది. అలానే మనకు ఋతుపవనాలు ఎప్పుడు మొదలవుతుందన్నాను, 26 మేలో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ప్రవేశిస్తుందని మనం మాట్లాడుకున్నాం. సో 26వ తారీఖునకి మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్ ఆల్మోస్ట్ మనకు ఆఫ్రికా ఖండాన్ని విడిచి మనకు హిందూ మహాసముద్రం అంటే మన ఇండియన్ కాంటినెంట్ మీద, అంటే మన ఇండియన్ మొత్తం ఇండియన్ సబ్ కాంటినెంట్ మీదకి వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. అంటే పూర్తిగా మన భారతదేశంలోకి మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్ ప్రవేశిస్తుంది. 31వ తారీఖునకంతా మనకు పూర్తి స్థాయిలో బాగా హై పవర్లో, మంచి పవర్లో వచ్చేసి ఋతుపవనాలు మన తెలుగు రాష్ట్రాల్లోకి అలానే అన్ని ప్రాంతాల్లోకి కవర్ అవుతుంది. అలానే జూన్ 10 వరకు మనకు ఋతుపవనాలు బాగా అనుకూలిస్తుంది మన తెలుగు రాష్ట్రాలను. అలానే దాని తర్వాత కూడా అప్ టు జూన్ 15 వరకు మనకు వర్షాలు అనేవి బాగా విస్తారంగా పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ మనకు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్ వచ్చినప్పుడు మనకు వర్షాలు అయితే విపరీతంగా ఉంటుంది. ఎందుకంటే ఆంధ్ర telangana రాష్ట్రాలకి ఎప్పుడైతే మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్ ప్రవేశిస్తుందో ఆ టైంలో ఎక్కువగా ఉంటుంది. అంటే 26 నుంచి మనకు 5 జూన్, 5th June వరకు ఈ మధ్య కాలంలో 10 రోజుల కాలం, 10 రోజుల గడువులో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అనేవి దంచి కొట్టే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్, ఋతుపవనాల ఆగమనం మనకు ఏం ఇండికేట్ చేస్తుందంటే ఒక అల్పపీడన ప్రాంతం ఆంధ్ర ప్రాంతానికి దగ్గరగా ఏర్పడుతుంది కాబట్టి telangana ఆంధ్రాలో విస్తారంగా మనకు వర్షాలు ఉంటుంది. ఈవెన్ రాయలసీమ జిల్లాల్లో కూడా విస్తారంగా వర్షాలు పడేదానికి అనుకూలమైన పరిస్థితులు ఫస్ట్ మాన్సూన్ మొదలవ్వగానే మనకు కనిపిస్తుంది. ఇది మొత్తం మీద మనం మాట్లాడుకునే విషయాలు. ఇదే అండి పూర్తి స్థాయిలో వాతావరణ సమాచారం. రేపటి వీడియోలో ఇంకొన్ని వివరాలతో మీ ముందు ఉంటానండి. Thanks for watching this video అండి.